హలో అండి అందరికీ, welcome back to our channel. Nenu mee swethamanohar. అందరికీ ముందుగా హ్యాపీ హోలీ అండి. హోలీ అందరూ సేఫ్గా చాలా బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంతకీ మేము ఎలా చేసుకున్నామో చూపించాలి కదా, అందుకే ఈ వీడియో అన్నమాట. ప్లీజ్ ఈ వీడియోని అయితే పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. చాలా రోజుల తర్వాత నేనైతే హోలీ ఆడాను అనమాట. అంటే ఎప్పుడూ ఆడుతూ ఉంటాము మా ఇంట్లో వాళ్ళమే, ఇప్పుడైతే కొంచెం ఫ్రెండ్స్తో కూడా ఆడానమాట. పెళ్ళైనాక చాలా రోజుల తర్వాత ఆడాం కాబట్టి చాలా ఎక్సైట్మెంట్గా చాలా హ్యాపీగా అనిపించింది. సో మీతో కూడా షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ప్లీజ్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.
ఒకడు
పిల్లల పేరు చెప్పి పిల్లల కోసం కొన్న వాటర్ గన్స్ అయితే మేమే ఎక్కువ ఆడినట్టు అయితే అనిపించింది అనమాట. వాళ్ళు ఇవ్వు అని రాక మేము ఇవ్వకుండా అలానే ఆడుతూనే ఉన్నాము. మేము ఆడింది ఎక్కువ అయితే ఎడిట్ చేసాం కాబట్టి ఎక్కువ కనిపించట్లేదు.
తీసుకో, వాటర్ తీసుకో, వాటర్ తీసుకో, వాటర్ వాటర్. మాన్వి మాన్వి ఇప్పుడు మాన్వి గట్టిగా.
ఈ పిల్లల ఆట చూస్తేనైతే నాకు చిన్నప్పుడు మేము హోలీ ఆడిన రోజైతే గుర్తొచ్చామాట. అంత పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉండేవాళ్ళము. అండ్ కాముడు ఆట అయితే ఎవరు ఆడతారో చెప్పండి. నేనైతే చిన్నప్పుడు చాలా బాగా ఆడేదాన్ని. ఇప్పుడైతే అలా ఆడేవాళ్ళు అసలు ఎక్కడ కూడా కనిపించట్లేదు. లాస్ట్ రోజు అయితే మేమంతా అమౌంట్ అంతా కలెక్ట్ చేసుకుని అన్నీ షేర్ చేసుకొని అండ్ చిన్న పార్టీ లాగా అలా చేసుకునే వాళ్ళం అనమాట. అవన్నీ కూడా గుర్తొచ్చాయి నాకు ఒక్కసారిగా. నైట్ కాముడిని అయితే కాల్చారనమాట. అది కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ చాలా లేట్ అయిపోయింది. ఇంతకీ హోలీ పండుగ ఎందుకు చేసుకుంటారో చెప్పలేదు కదా, అది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే నేను చెప్తున్నాను. పూర్వం హిరణ్యకశిపుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడన్నమాట. తనకి ప్రహ్లాదుడు అనే కుమారుడు పుట్టాడు. హిరణ్యకశిపుడు ఏంటంటే మహాశివుని భక్తుడు అన్నమాట. కానీ ప్రహ్లాదుడు మాత్రం మహావిష్ణువు అయితే ఆరాధిస్తూ ఉండేవాడనమాట. ఎన్నిసార్లు చెప్పినా కూడా అలానే మహావిష్ణువు సేవలోనే ఉండేవాడనమాట. ఇంకా ప్రహ్లాదునికి చాలా కోపం వచ్చి చాలా శిక్షలు అయితే వేశాడనమాట తనకి. అయినా కూడా హరినామ స్మరణ అయితే మరవలేదు తను. అలాగే ఒకరోజు హోళిక అనే రాక్షసి, అది హిరణ్యకశిపునికి అయితే చెల్లెలన్నమాట. తనకు ఒక వరం ఉంటుంది ఏంటంటే అగ్నిలో దూకినప్పుడు తనైతే కాలిపోదు. ఇంకా ఇదే అదునుగా తీసుకొని ప్రహ్లాదుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని హోళికనైతే మంటలో దూకుతుందనమాట. కానీ తన భక్తులకి ఏమన్నా అయితే మహావిష్ణువు ఊరుకోడు కాబట్టి ప్రహ్లాదుని అయితే కాపాడి అండ్ హోలికని అయితే దహనం చేస్తాడనమాట. దానికి మనం అందరం అయితే హోలీ సెలబ్రేషన్ చేసుకుంటాము. కాముణ్ణి కూడా ఏంటంటే చెడుని అంతం చేసి మంచిని వెలిగించడానికైతే మన కాముణ్ణి కాల్ చేస్తామన్నమాట. సో నాకు అయితే తెలిసిందైతే ఇదేనండి. ఏదైనా తప్పుంటే క్షమించండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
వచ్చినాడు.
అందరూ రంగులతో ఆడతారు కానీ మేమైతే వాటర్ పైప్తో ఆడామన్నమాట. సో చాలామంది మమ్మల్ని డిఫరెంట్గా చూసుకుంటూ వెళ్తున్నారు. ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి.